హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను మీ Swarupa Vlogs. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? బాగున్నారండి? మీరు అందరు బాగుండాలని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట. ఏంది ఇంత చీకట్లో ఉన్నా అనుకుంటున్నారా? టైం ఐదున్నర అవుతుందండి. పనికి లేచాను, బయటకు వచ్చానమాట. రెడీ అయ్యి అంతా బయటకు వచ్చేసరికి చలి పుట్టిపోతుందండి. అసలు ఇది ఎట్టాలండి, జనవరి వెళ్ళిపోయింది, ఫిబ్రవరిలో ఫిబ్రవరి ఫిబ్రవరిలోకి వస్తే మంచు పడుతుందండి. ఫిబ్రవరిలో అంటే అసలు భయంకరమైన మంచు పడుతుంది. ఈ ఎండలు ఇంక ఈ సంవత్సరం బాగా దంచి కొడతాయి అనుకుంటున్నాను ఎండలు మటుకు. అసలు ఇప్పుడు మంచు పడుతుందండి. నాకు అసలు అదే చెవులు కూడా ఇప్పుడు బయటకు వస్తే చెవులంతా చల్లగా అయిపోయి చెవులు పోటు వస్తున్నాయి అన్నమాట. అసలు ఏందో చూడండి, ఐదున్నర అయింది టైము. అదంతా మంచే. అంటే నేను చీకట్లో ఉండటం వల్ల మీకు అర్థం కావట్లేదు. మొత్తం మంచు పట్టేసింది అన్నమాట ఏరియా అంతా. నా బండి అయితే నీళ్ళల్లో తడిచిపోయి ఉంది, చూపిస్తాను, కనిపిస్తుందో లేదో మరి మీకు. చూసారు కదండి, వర్షం పడ్డట్టు వర్షం పడ్డట్టు మొత్తం బండి అంతా తడిచిపోయింది ఇవాళ. చూడండి ఎట్టా నీళ్ళు, భయంకరంగా మాట అసలు. ఇవాళ ఎండ అయితే సూర్యుడి కిందే ఉంటాడన్నమాట నాకు తెలిసి. ఇంత వర్షం పడినట్టు, వర్షం పడింది ఇంకా అన్నట్టే ఉంది మంచు. చూసారు కదండి, ఏంది మంచు. జనవరి వెళ్ళిపోయింది కానీ ఇంకా స్టార్ట్ అవుతుంది, ఎండలు స్టార్ట్ అవుతుంది. కానీ మంచు పట్టకూడదు కదా, కానీ మంచు పడుతుంది. అదంతా మంచు. ఇందాక లైట్ వేయలే, మర్చిపోయాను, ఇప్పుడు లైట్ వేసా. చలి పడుతుంది, స్వెటర్ వేసుకోవాలి ఇప్పుడు నేను. స్వెటర్ వేసుకుంటే నా చలి ఆగిద్ది. అది చూడండి, పొగ వచ్చినట్టు వస్తుంది మంచు ఊరి మీదకి. చలి పుట్టిపోతుంది అసలు. ఈ వర్షం పడటం ఏంది ఈ సీట్ల మీద. అబ్బో, చెవులు కూడా పోట్లు పడుతున్నాయి, మామూలు పోట్లు పడుతున్నాయి, చెవులు పోట్లు పడుతున్నాయి చలిగాలికి. కనిపిస్తున్నానా మీకు నేను? చలి దెబ్బకు తట్టుకోలేకపోతున్నా. ఎంత చలి ఉందంటే అంత చలి ఉంది. ఇప్పుడు బండి మీద వెళ్ళాలి కదా నేను. అబ్బా బాబోయ్, బాబులు చలి లేదు అసలు. వణికి గడగ వణికిపోతా. ఇప్పుడు బండి మీద వెళ్తున్నా, పని కాడికి వెళ్ళాలి కదా. వాకిలి చిమ్మి వాకిలి చిమ్మి ముగ్గులేయాలండి. అందుకని బండి మీద వెళ్తాను కదా. ఈ మంచుకి ఈ పొగకి అబ్బా, చెవులు పోటు చేసినాయి కాసేపట్లో. బాబోయ్, ఎంత చలి, ఎంత మంచు, ఇంకా చలి మంచే ఉందండి. షబ్బా, మాస్క్ కూడా పెట్టుకుందాం అనుకున్నా, పెట్టుకుంటా, మాస్క్ కూడా పెట్టుకుంటా. ఎందుకంటే నాకు అసలే ఎలర్జీ ఉంది, డస్ట్ ఎలర్జీ ఉంది మంచుకి. ఇంకా అది ఇప్పుడు లెక్క సరిపోయింది. ఓకే అండి, ఇంకా పనికి బయలుదేరుతున్నాను. వాకిళ్ళు చిమ్మి ముగ్గులు వేయాలి, టైం అయిపోతుంది. ఓకేనా, వెళ్తున్నా ఇంకా అక్కడికి. నేను వెళ్ళేది బజారుకి. ఏదో కనిపించే ఇల్లు, ఇంకో అటు లైట్కి ముందు ఇల్లు మాట. ఆ ఇంట్లో రెండేళ్లలో పనిచేస్తాను నేను. వాకిళ్ళు జిమ్మి ముగ్గులు వేయాలి ఇప్పుడు.
ఏంది పాలకాయట?
Tamam.
మంచు, భయంకరమైన మంచు. అది ఎంత మంచు అంటే అంత.
భలే వెళ్ళిపోద్ది చూడండి. ఎట్టలేదన్నా ఇవాళ ఎండ ఇంట్లోంచి బయటికి రాకుండా కాసిద్ది. అంత భయంకరమైన ఎండ ఉంది ఇవాళ. ఇళ్లలోంచి బయటికి రామాకండి. బయట పని గబా గబా ముగించుకొని వచ్చేసానండి ఇంటికి. అన్నం కూర అంటే వండలేదన్నమాట. అంతే ఇప్పుడు వచ్చి ఇంటికి వచ్చి అన్నం కూర వండాలని గబగబా వచ్చేసాను. ఏంది ఇది? ఓహో, అంటే నేను ముడేసుకుని ఉన్నాను కదా, ఇది స్టైల్ మాట నాకు. అంటే నాకు కొంచెం స్టైల్గా ఉండాలని. సరేనండి, ఓకే, ఊరికే జోక్ చేశాను అనమాట. అయిపోయిందండి అన్నం కూర ఎంత అయిపోయింది. స్నానం చేసి కూర్చున్నాను. నేను ఏం కూర వండాను మీకు చూపిస్తాను. ఇదేం కూర తెలుసండి? వంకాయ, పొడ వంకాయ, ఎండి చేప. బా కమ్మన వాసన వస్తుంది దేవుడా. చూడండి అంత ఇంటికొచ్చి వంకాయ ఎండి చేప అన్నం వండేసేసాను అనమాట. కొద్దిగా ఉందండి కూర, కొంచెం ఉడికిపోతే అయిపోద్ది. అన్నం తినేస్తాను నేను. ఇంటికి వచ్చి చూసారుగా ఎంత పని చేశానో నేను. మా ఇంట్లో ఇంటికి వచ్చి మా ఇంట్లో పని ఇదండి. టైం ఇప్పుడు రెండు అవుతుంది అన్నమాట. ఇంకా ఆకలి ఇది భోజనం టైమే కదా, భోజనం టైం కల్లా పని అంతా గబగబా ముగిచ్చేసేసుకున్నాను. పని అంతా అయితే అయిపోయింది. చక్కగా స్నానం చేసి ఫ్యాన్ కింద చేరాను. ఇంకేంటండి కబుర్లు? ఎందుకని నా వీడియోస్ మీరు చూడటం లేదు, దేనికి చూడటం లేదు, నా వీడియోస్ చూడట్లేదండి. ప్లీజ్ నా వీడియోస్ చూసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. నా వీడియోస్ ఎందుకు మీరు చూస్తలేదు? నేను చాలా హర్ట్ అవుతున్నాను, చాలా ఫీల్ అయిపోతున్నాను. ప్లీజ్ నా వీడియోస్ చూడండి. నన్ను ఎందుకు ఫాలో నన్ను ఎందుకు ఫాలో అవ్వట్లేదు మీరు? నాకు అర్థం కావట్లేదు. నాకు చెప్పాలి మీరు ఎందుకు నన్ను ఫాలో అవ్వట్లేదు, నా వీడియోస్ ఎందుకు చూడటం లేదు మీరు? మీ మీదే కదండి నేను ఆధారపడింది. నా భవిష్యత్తు అంతా మీ మీద ఆధారపడి ఉన్నానండి. మీరు చూస్తేనే కదా నాకు సంతోషం. మీరు చూడకపోతే నాకు ఎట్లా తెలిసిద్ది? మీరు చూడలేదు, నాకు అది అర్థమైపోతుంది. మీ దయ, దేవుడి దయ, అంతే. నేనైతే ఇంతే అనుకుంటున్నాను. కానీ మీరుంటేనే నేనున్నాను ఇప్పటివరకు కూడా. ఇప్పటి వరకు కూడా ఈ నిమిషంలో కూడా మీ నా మీతోనే నేనున్నా. మీరు లేనిదే నేను లేను. సరేనా? ఆ కూర అయితేనండి, ఆ కూర ఉడకంగానే ఇంకా అన్నం తినేస్తాను. కూర ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను మీకు. ఓకే, వంకాయ ఎండి చేపండి.
వంకాయ ఎండి చేప కూర అయిపోయింది. ఆకలేస్తుంది, ఆకలి తింటన్నా. ఇది ఎలా ఉందో, రుచి ఎలా ఉందో చూసి చెప్తాను మీకు ఇప్పుడు. ఎండి చేపలు ఫేమస్ పచ్చి చేపల కన్నా మా ఇంట్లో చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. అయిపోయినాయి, ఇవాళతో అయిపోయినాయి చేపలు, తెచ్చుకోవాలి మాట వెళ్ళి. గుత్తొంకాయలు వేయకూడదు ఏ చేప అయినా సరే, చప్పగా ఉంటుంది అన్నమాట. గుత్తొంకాయలు అసలు చేప అంటే వేయకూడదు, సవ్వగా ఉంటుంది. పొడవంకాయ ఉంటుంది చూడండి, దాంట్లో నువ్వే చేపని వేసుకో సూపర్గా ఉంటుంది. ఆ వంకాయ మా అమృతం ఉన్నట్టు ఉంటుంది చేప. అబ్బా సూపర్, చాలా బాగుంది. ఇవాళ కొంచెం పులుపు ఎక్కువ వేసా, అదిరిపోయింది. ఆకలి దంచి కొడుతుంది, అన్నం తింటాను. చూసారు కదండి, పని నుంచి వచ్చి ఈ పని చేశాను అనమాట. ఈరోజు వీడియో ఇది మాట. మీకు కానీ నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు, ఓకేనా? అయితే ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. బాయ్.